హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sandhyarani. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను. egg curry చేస్తున్నాను అనమాట. Four eggs, four tomatoes, onions, అలాగే కొత్తిమీర, చింతపండు రసం కూడా తీసుకున్నాను. చూడండి, ఫోర్ ఎగ్స్ తీసుకు ఫోర్ టమోటాస్ తీసుకున్నాను కదా, అవి మిక్సీ పడుతున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో గసగసాలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి, అవైలబుల్లో లేవు కాబట్టి నేను ఓన్లీ టమోటాసే వేసుకున్నాను. ఫోర్ ఎగ్స్ అనేవి ఉడకబెట్టాను అనమాట. ఫోర్ ఎగ్స్ ఉడకబెట్టేశాను, అవి పక్కన పెట్టేశాను. అవి ఉడికేలోపు మనకి ఇక్కడ మనం తిరువాత వేసేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ వేసాను, ఆవాలు, శనగబ్యాళ్ళు, తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసాను. ఇంకా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవడమే. ఆనియన్స్ కూడా బాగా వేగాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ వేగిన తర్వాత చూడండి, ఆయిల్ ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు మనము టమాటా పేస్ట్ వేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు, అంతగా టేస్ట్ అనేది వేరుగా వస్తుంది. చూడండి, ఆనియన్స్ ఇలా కొంచెం బాగా వేగనివ్వాలి. ఇలా వేగుతూ ఉంటే అప్పుడు బాగుంటాయి అన్నమాట. ఎగ్స్ అనేది ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు మనము. ఎక్కువగా ఇలాగే చేస్తానన్నమాట నేనైతే. ఫ్రై చేసుకోవచ్చు, వేరే రకంగా కూడా చేసుకోవచ్చు, బట్ నేను ఎక్కువ ఇలాగే చేస్తాను అన్నమాట. చూడండి, ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, ఇలా ఉన్నప్పుడే మనము టమోటా పేస్ట్ మిక్సీ పట్టాం కదా, అది వేసుకోవాలి. ఎక్కువ బ్రౌన్ కలర్ అయినా కూడా టేస్ట్ ఉండదన్నమాట. కొంచెం ఈ కలర్లో ఉన్నప్పుడే మనము టమోటా పేస్ట్ అనేది వేసుకోవాలి. ఎన్నో రకాలు కూడా వేసుకోవచ్చు మనం ఇందులో. ఏమంటే ఎక్కువగా మసాలాలు అనేది నేను యూజ్ చేయను. ఇప్పుడు గసగసాలు, మిరియాలు, జీలకర్ర అట్లా రకాలుగా మిక్సీ పట్టి కూడా వేస్తారు చాలామంది. నాకు అలా ఎక్కువగా మసాలాలు ఇష్టం ఉండదు కాబట్టి వేయను అనమాట. ఎక్కువ టమోటాలు, గసగసాలు మాత్రమే మిక్సీ పట్టి వేస్తాను అన్నిట్లో నేను. చికెన్ కానీ మటన్ కానీ ఎక్కువగా టమోటాస్, గసగసాలు మాత్రమే మిక్సీ పట్టేస్తాను. ఎక్కువ మసాలాలు వాడను వాడను నేను. ఇలా సింపుల్గా టమోటా చూడండి, ఇలా బౌల్స్ వస్తుంది బాగా. కాసేపు మనం ఇంకా మూత పెట్టేసామంటే ఇంకా బాగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు మనం అనేది చూడండి, ఇలా కొంచెం బాగా పైకి వచ్చింది కదా, ఇలా కొంచెం మనం ఉడికిచ్చామంటే ఇంకా బాగుంటుంది. అప్పుడు మనం కారం అవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ మేము ఫోర్ మెంబర్సే కాబట్టి ఎక్కువగా అనేది ఆనియన్స్ కానీ ఎక్కువ వేయలేదు. చూడండి ఎలా వచ్చిందో ఆయిల్ పైకి. ఆయిల్ ఎక్కువ ఉందని అనుకోవద్దు, ఎందుకంటే ఆయిల్ అనేది ఎగ్స్లో కానీ మటన్లో కానీ చికెన్లో కానీ ఆయిల్ అనేది ఎక్కువగా పడితేనే బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువగా వేసుకుంటే మనకు టేస్ట్ అనేది ఎగ్స్లో కనిపించదు. ఎప్పుడైనా టమోటా ఎగ్ కర్రీలో కంపల్సరీ ఆయిల్ అనేది, అంటే అంత ఎక్కువ కాదు అంత తక్కువ కాదు, ఒక సైజులో మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కారం వేసాను, ఫోర్ ఎగ్సే కదా, దానికి తగ్గట్టుగా కారం వేసేసాను. ఇలా కొంచెం కారం వేసుకున్నాక సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్, ధనియాల పొడి, చూడండి పసుపు వేసాను. కారం వేసా కదా ఇందాక, ఇప్పుడు పసుపు వేసాను, అది ధనియాల పొడి. ఇంకా అంతే, అంతకుమించి ఎక్కువ మసాలాలు యూజ్ చేయను నేను. చూడండి ఇంక ఇవి వేసేసాను కదా. ఇప్పుడు మనం వీటిని కలిపేసుకొని చూడండి పసుపు ఇంకా ఉప్పు వేసాను. కారము, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, ఇంక ఇవన్నీ మూడు ఫోర్ వేసేసా కదా, కలిపేస్తున్నాను. చూడండి ఇలా కలుపుకోవాలి బాగా. ఆయిల్ మీకు ఎక్కువ అనిపించుండొచ్చు, కానీ ఆయిల్ అలా ఉంటేనే ఆ ఎగ్కు చపాతీలో చాలా బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఎక్కువగా చపాతీలో అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బౌల్స్ బాగా వస్తున్నాయి కదా, అలా ఆయిల్ బాగా తేలుతూ ఉండాలన్నమాట. చూడండి కాసేపు మూత పెట్టేశాను. ఇంకాసేపు మనం ఉడికిచ్చామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనము కారం వేసిన తర్వాత ఫ్రైకి కానీ టమోటా కర్రీస్కైనా సరే చాలాసేపు మనము ఉడకనివ్వాలి. మీడియం సైజులో పెట్టి ఉడకనివ్వాలి. మంట పెద్దగా పెట్టాల్సిన అవసరం లేదు. కారం వేసిన తర్వాత కొందరికి మాడిపోతుంది అని చెప్పేసి త్వరగా ఆఫ్ చేస్తారు, అలా అవసరం లేదు. చూడండి ఇంకా అది బాగా ఉడికింది కదా. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసాను అనమాట. చూడండి ఆయిల్ అనేది పైకి వచ్చింది బాగా. కారము, ఉప్పు, పసుపు అన్నీ వేగి ఆయిల్ అనేది బాగా పైకి వచ్చింది కదా. అప్పుడు అది ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ టమోటా పులుసు అనేది, చింతపండు పులుసు అనేది వేసాను అనమాట. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా ఆయిల్ కనిపిస్తూ ఉండాలి, అప్పుడు టేస్ట్ అనేది ఎగ్కి చాలా బాగా పడుతుంది. చూడండి ఇలా ఉడకాలన్నమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇంకాసేపు మనం ఇంకా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడే మనము చింతపండు పులుసు అనేది వేసాం కదా, ఆ పులుసు అనేది బాగా ఉడకాలి. చూడండి వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను, చిన్న గ్లాస్, ఎక్కువ అవసరం లేదు. వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదు, అంటే దాని ఎగ్స్ను బట్టి మనం జనాల్ని బట్టి వేసుకుంటాం కదా. అలాగే మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి ఎక్కువ వాటర్ అనేది వేయలేదు. ఆ ఫోర్ ఎగ్స్కి సరిపోయమైన వాటర్ వేసాను.
ఇంక ఇప్పుడు మళ్ళీ వాటర్ వేసాం కదా, ఇంకా కొంచెం మళ్ళీ బాయిల్ చేయాలి మనము. ఎందుకంటే ఇప్పుడు ఇంతసేపు ఉడికింది కదా, మూత పెట్టేసి వాటర్ వేసాం కాబట్టి ఇంకాసేపు మనం ఉడకనివ్వాలి. చూడండి ఎలా ఉడికేసిందో, బాల్స్ బాల్స్ వచ్చేసింది పైకి, బాగా ఉడికేసింది. ఇలా ఉడకాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఎగ్స్ అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇందులో ఏం అవసరం లేదు, ఇంకా ఎగ్ ఎగ్ వేసుకుంటే సరిపోతుంది. బాగా ఉడికేసింది, అన్ని మసాలాలు అన్నీ ఉడికాయి అన్నమాట. మనం ఏవైనా సరే వేసినప్పుడు అన్నీ బాగా ఉడకాలి ఫ్రెండ్స్. టమోటా వేస్తే టమోటా పేస్ట్ బాగా వేగాలి, అల్లం పేస్ట్ వేస్తే అల్లం పేస్ట్ కూడా బాగా ఉడకాలి. ఏవైనా ఏ కూరలు చేసినా మనం అన్నిటిని వేసిన తర్వాత చాలాసేపు కొంచెము ఉడకబెడితేనే వాటికి బాగుంటుంది అన్నమాట, టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నిటినీ వెంట వెంటనే వేయకూడదు, అన్నీ బాగా ఉడికిన తర్వాతే మనం వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. చూడండి ఇలా ఎగ్స్ అనేది మిడిల్లో కట్ చేసి వేసాను. ఇలా మిడిల్లో మనం కట్ చేసామంటే ఆ మసాలా అనేది అందులోకి వెళ్ళిపోతుంది, బాగుంటుంది అనమాట. ఇంకొకటి చాలామంది ఓన్లీ ఎగ్స్ కూడా పక్కన పసుపు వేసి కూడా వేపుతారు. అలా వేపితే మా పిల్లలు తినరనమాట, అందుకని నేను వేయలేదు, నార్మల్గానే వేసేస్తాను. ఉడకబెట్టా కదా, ఇలా డైరెక్ట్గా వేసేస్తాను. మనము పక్కన పసుపు వేసి కొంచెము బాగా వేపుకొని కూడా వేసుకోవచ్చు అనమాట, అలా కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకు అలా ఇష్టం ఉండదు కాబట్టి నేను వేపను అనమాట. ఇలా డైరెక్ట్గానే ఉడకబెట్టా కదా, ఇంకా తోలు తీసేసి వేసేసాను అనమాట ఇందులో. చూడండి ఇలా ఇలా బాల్స్ వస్తున్నాయి కదా. ఇంక ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టేసుకొని ఇంకాసేపు ఉడకనిద్దాము. చూడండి ఎలా ఉడికిందో. చూడండి ఆ చిన్న హోల్స్లలో అనేది మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. ఎంత బాగా ఉడికితే మనకు అంత బాగుంటుంది టేస్ట్. ఎగ్ అనేది చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఏదైనా ఫ్రెండ్స్ మనం ఎంత బాగా ఉడకబెడితే అంత బాగుంటుందన్నమాట. చూడండి ఇలా ఉడికింది కదా. ఎగ్స్ ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎగ్ చే చిన్నపిల్లలకు కూడా ఎగ్స్ మంచిది ఫ్రెండ్స్, పెట్టవచ్చు. చూడండి ఇలా ఉడకండి. చూడు దగ్గరికి వచ్చేసింది కదా. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు మనం ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎగ్స్ అనేది బాగా ఉడికిపోయింది. వాటర్ కూడా నేను వేసిన వాటర్ కంటే చాలానే ఇంకిపోయాయి అన్నమాట. అలా మనం ఉడకబెడితేనే టేస్ట్ అనేది ఉంటుంది బాగా.
ఎగ్స్ అనేది ఇలా ఉడకబెట్టాలి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక రకాలుగా చేస్తారనమాట. ఒక్కొక్కళ్ళు, నాకైతే ఇదే ఎక్కువగా చేస్తానన్నమాట. చూడండి, కొత్తిమీర వేసి గార్నిష్ చేశాను. ఇలా ఒకసారి ట్రై చేయండి నాలాగా, ఎలా ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్ ట్రై చేసి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. అంటే ఇది మా అమ్మ కూడా ఇలాగే చేసేది కాబట్టి నేను కూడా ఇలాగే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అమ్మ తర్వాతే కదా, మనం అమ్మ నుంచే కదా ఏదైనా నేర్చుకుంటాము. నేను మా అమ్మ ద్వారానే ఏదైనా నేర్చుకున్నాను. మా అమ్మ చేసే వంటలు చూసి నేను నేర్చుకున్నాను. మా అమ్మలాగా రాకపోవచ్చు, కానీ ఎంతో కొంత నేర్చుకున్నాను నేనైతే మా అమ్మ నుంచి. మా అమ్మ కూడా చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇలాగే చేస్తుంది. egg curry చాలా బాగుంటుంది. చూడండి friends, chapati egg curry. Thanks for watching friends.